యూట్యూబ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను టాప్ క్రియేటర్ల జాబితాను విడుదల చేసింది. ఒకటి పవన్ సాహు. ఫిట్నెస్ వ్లాగర్ అయిన పవన్ సాహు ఏకంగా ఇరవై రెండు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకున్నాడు. రెండు నీతూ బిష్త్. లైఫ్ స్టైల్ బ్లాగర్ అయిన నీతూ బిష్త్ తన జీవితం, ఫన్నీ సీన్స్ పై కంటెంట్ తయారు చేసి ఇరవై పాయింట్ ఐదు మిలియన్ సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది. మూడు క్యూట్ శివాని. యూట్యూబ్ షార్ట్స్లో రకరకాల ఫన్నీ వీడియోలు చేయడంలో ఆమె దిట్ట. వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్లో పద్నాలుగు పాయింట్ మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది. నాలుగు ఫిల్మీ సూరజ్ యాక్టర్. యూట్యూబ్ షార్ట్స్లో తన నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించే వివిధ వీడియోలకు పద్నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించాడు. ఐదు అమన్ డాన్సర్ రియల్. వివిధ ట్రెండింగ్ సాంగ్స్లో తన డాన్స్ వీడియోలను పోస్ట్ చేస్తూ యూట్యూబ్లో పదకొండు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకున్నాడు. ఆరు ఆర్టిస్ట్ షింటూ మౌర్య మరియు మా అభిమాన యూట్యూబర్. యూట్యూబ్లో ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకున్న ఈ టాలెంటెడ్ ఆర్టిస్ట్ వీడియోల్లో తన క్రియేటివిటీని చూపించాడు. ఏడు సాగర్ కిచెన్. ఈ కుకింగ్ ఛానల్కు ఏడు పాయింట్ ఆరు ఒకటి మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఎనిమిది ప్రియా బిస్వాస్. తొమ్మిది పాయింట్ సున్నా ఏడు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది. తొమ్మిది ప్రశాంత్ శర్మ ఎంటర్టైన్మెంట్. ఈ ఛానల్ పది పాయింట్ తొమ్మిది మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది. పది గ్రేట్ ఇండియన్ అస్మార్. ఈ ఛానల్ తొమ్మిది పాయింట్ ఏడు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లను సంపాదించుకుంది.